నా పేరు అండి నా పేరుకి ఎంఏఎస్ కోఆర్డినేటర్ ఖమ్మం అర్బన్ మండలం ముందు ఎంఈఓ ఆఫీస్ నందు వర్క్ చేస్తున్నాం మీ అందరం కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల మేము వచ్చేసి జిల్లా స్థాయిలో కంప్యూటర్ ఆపరేటర్స్ అయితే టెక్నికల్ పర్సన్స్ అయితే అకౌంటెంట్స్ అయితే అట్లా మండల స్థాయిలో వచ్చేసి ఎంఐజ్ కోఆర్డినేటర్ కంప్యూటర్ ఆపరేటర్ మెసేజర్స్ అదే పాఠస్థాయిల స్థాయిలో వచ్చేసి సిఆర్పిస్ పీడిఐస్ ఐఆర్పీసు వివిధ రింగ్ల్లో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పని పనిచేస్తున్నామండి కాంట్రాక్ట్ పద్ధతిలో మాకు ఎటువంటి బెనిఫిట్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు కన్సల్టేట్ పేమెంట్ చేస్తున్నారు ఈ మేము గత సంవత్సరము నిరసన దీక్షలు చేపట్టాము గత ఎన్నికల ముందు ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి మా అనుమకొండలోని దీక్షలో వచ్చేసి మీ మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ నాయకులని సచివాలయానికి పిలిపించి తగినంత సమయంలోనే మీకు హామీలన్నీ నెరవేరుస్తాము జీవో ఇస్తామని చెప్పినారు కానీ ఇంతవరకు సంవత్సరం దాటినా కూడా ఎటువంటి హామీ ఇవ్వడం జరగలేదు కాబట్టి మేము ఏంటంటే ఇమీడియట్గా రెగ్యులర్ చేయడానికి డిమాండ్ చేస్తున్నాం రెగ్యులర్ చేయడానికి టైం పట్టినటు ఏడల ముందు అందరికీ నమస్కారం అండి సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఈరోజు మేము ఐదవ రోజు రీలైన్ నిరాహార దీక్షల్ని జరుపుకుంటున్నాము అయితే అసలు ఏంటి ఎందుకు ఇలా మేము సమగ్ర శిక్ష కుటుంబంలో రకరకాల వింగ్స్ వాళ్ళు పనిచేస్తున్నారు అందులో భాగంగా సిఆర్పిలు ఎంఐఎస్ కోఆర్డినేటర్లు పీటీఓలు సిసిఓలు డిపిఓలు ఐఆర్టీలు పీటీఐలు కేజీబీబీ యూఆర్ఎస్ ఇలా రకరకాల వింగ్స్ వాళ్ళందరం కూడా విద్యాశాఖలో విలీనం మేము మమేకమై విద్యాశాఖని ముందుకు నడిపించడంలో మా యొక్క ప్రధాన పాత్ర చాలా ఉందండి అందులో భాగంగా మేము మా అందరం మేమందరం కూడా అండి ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉద్యోగాలు చేస్తున్నాము మా అందరి యొక్క వేతనాలు చాలా తక్కువగా ఉన్నాయి చాలి చాలని జీతాలతో మేము బ్రతుకుని ముందుకు తీసుకెళ్ళాలంటే మా కుటుంబ భారం అనేది కుటుంబ పోషణ అనేది చాలా భారంగా ఇందండి ఈరోజు బయట చూసినట్లయితే కూలి పనికి వెళ్ళినా కానీ వారికి నెలకు వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం అనేది వస్తుంది కానీ మా అందరికీ చూస్తేనండి మా కేజీబీవీలలో లీస్ట్ జీతం తొమ్మిదిన్నర వేలు ఉందండి అదేవిధంగా పీటీఐలు చూసుకున్న మెసెంజర్లు చూసుకున్న వాళ్ళ యొక్క జీతాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి పదకొండు వేల రూపాయలు మాత్రమే ఉందండి అందుకోసమే ఈరోజు మేము ఇలా రోడ్డు మీదకి వచ్చేసి మా యొక్క గోడుని ఈ రీలే దీక్షల ద్వారా విన్నవించుకోవాలనేసి అనుకుంటున్నాము అయితే మేము సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకున్నామండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఈ రోజుకి ఐదవ రోజు అండి మేము రీలే దీక్షలని నిర్వహించుకుంటున్నాము అయితే వాస్తవంగా మేము పదవ తారీఖు నుంచి సమ్మెకి వెళ్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశాము మేము అన్ని రకాలుగా రాష్ట్రానికి మా గోడుని విని వినిపించుకున్నామండి మేము అసెంబ్లీ ముట్టడి చేశాము అదేవిధంగా జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలలో కూడా మహా ధర్నాలు చేశాము ధర్నాలు చాలా చాలా రకాలుగా మా యొక్క గోడుని ప్రభుత్వానికి వినిపించుకున్నాము మా సమస్యల్ని పరిష్కరించండి అని కూడా మేము చాలా ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చామండి ప్రజా దర్బారుకు కూడా వెళ్ళి వెళ్ళడం జరిగింది సీఎం గారిని కూడా కలవడం జరిగింది శాసనసభ్యులు ఇలా ఏ ఒక్క అవకాశం ఉన్నా కానీ అన్ని అవకాశాలని ఉపయోగించుకుంటూ మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ అది ప్రభుత్వం అనేది మాకు సానుకూలంగా స్పందించలేదు అందుకే మేము గత నెల పద్దెనిమిదో తారీఖు సమ్మెక్ కూడా వెళ్తామని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగిందండి నోటీస్ ఇచ్చి ఇప్పటికీ ఇరవై రోజులు దాటినా కానీ ప్రభుత్వం ఏమీ స్పందించకపోవడం వల్ల నాలుగో తారీఖు నుంచి మేము అన్ని జిల్లా కేంద్రాలలో జిల్లా కలెక్టరేట్ల వద్ద రీలే దీక్షల్ని నిర్వహించుకుంటున్నాము ఈరోజు ఐదో రోజుకు చేరిందండి ఈరోజు మా రాష్ట్ర కమిటీని రాష్ట్ర అధికారులు చర్చలకు పిలవడం జరిగింది ఈ చర్చలు మాకు సానుకూలంగా వస్తే మేము ఈ దీక్షలతో మేము విరమించుకుంటాము లేకపోతే భవిష్యత్తులో మేము మా రాష్ట్ర కమిటీ సూచన మేరకు నూటికి నూరు శాతం సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా రోడ్ల మీదకెక్కి విధులు బహిష్కరించి విద్యాశాఖ కూడా ముందుకి కదలియకుండా చేసి మేము సమ్మె చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం మా ఉద్యోగులందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి అంతేకాకుండా మేము నిరాహార దీక్షలతోనే కాకుండా ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేస్తామని మా ప్రధాన కార్యదర్శి గారు కూడా ఇదివరకు చెప్పి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే మా యొక్క సమస్యల్ని పరిష్కరించాలి మా ప్రధానమైన డిమాండ్స్ వచ్చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలండి పిఓ నెంబర్ సిక్స్టీన్ని కొట్టివేసి రాజ్యాంగంలో ఆర్టికల్ సిక్స్టీన్లో ఉన్నటువంటిగా మేమందరం కూడా నోటిఫికేషన్ ద్వారానే త్రూ ఎగ్జామ్స్ ద్వారా ఇంటర్వ్యూలు డెమోల ద్వారానే నియమింపబడ్డాం కాబట్టి ఆ ఆర్టికల్ సిక్స్టీని దృష్టిలో పెట్టుకొని మా అందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయాలి మాకు బేసిక్ పే అమలు చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని చెప్పేసి సీఎం గారిని ఈ విధంగా ఈ మేము కోరుకుంటున్నామండి సీఎం గారు మేము మీ బిడ్డలమండి ఈ బిడ్డల యొక్క ఆకలిని దృష్టిలో ఉంచుకొని మా ఆకలి తీర్చండి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి సమగ్ర ఉద్యోగుల ఐక్యత సమగ్ర ఉద్యోగుల ఐక్యత సమాన పనికి సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే ఉద్యోగులను వెంటనే పేరు నిర్మల పిజీసీఆర్పి తెలుగుగా వర్క్ చేస్తున్నాను గత పద్నాలుగేళ్ల నుండి కూడా మేము వర్క్ చేస్తున్నప్పటికీ మాకు ఎటువంటి కనీస వేతనం కూడా ఇవ్వకుండా మమ్మల్ని ప్రభుత్వం చాలా ఇబ్బందులు పాలు చేస్తుంది అదేవిధంగా మేము రెగ్యులరైజేషన్ కోసం చాలా పోరాటం చేస్తున్నాము రెగ్యులరైజేషన్ కావాలి ఎందుకంటే మేము చేస్తున్నటువంటి శ్రమకి మేము పొందుతున్నటువంటి లాభాలకి ఎంత ఎటువంటి కూడా సరిపోవటం లేదు వచ్చేటటువంటి సాలరీ మాకు ఇటు కూడా ఉపయోగపడటం లేదు మాకు సీఎం కేసీఎం సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే మాట చెప్తున్నాము ఎందుకంటే నాకు మీరు టీ తాగినంత తాగినంతసేపట్లో మాకు హామీలన్నీ నెరవేర్చుతాను ఇది పెద్ద విషయం ఏమీ కాదు అని చెప్పినటువంటి మాటను మీరు నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాము మేము కేజీబీవీలో కనీసం నాలుగు వందల డెబ్బై ఏడు కేజీపీవీ నుండి మేము కేజీపీవీల్ నుండి నాలుగు వందల డెబ్బై రెండు కేజీపీవీ నుండి మేము మీకు ఓట్లు వేస్తేనే ఈరోజు మీరు ప్రభుత్వానికి ఈరోజు అధికారంలోకి వచ్చారనేటటువంటి విష విషయాన్ని కూడా మేము గుర్తు చేయదలుసుకున్నాము మేమందరం కూడా మేము మీరు వస్తే మాకు న్యాయం జరుగుతుంది మా బతులు బాగుపడతాయి మేమందరం కూడా మంచిగా జీవించవచ్చు ఈ పదేళ్ల పాలనలో మేము చాలా అనుభవించాము ఇకనైనా మాకు స్వేచ్ఛ దొరుకుతుంది అనేటటువంటి మేము ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము సార్ దయచేసి మీరు మా ఆడబిడ్డల యొక్క ఈ బాధని మీరు అర్థం చేసుకోవాలని మాకు న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్ దయచేసి మాకు మా సమస్యని మీరు సర్వశిక్ష అభియాన్లో ఉండేటటువంటి ప్రతి ఉద్యోగం కూడా వాళ్ళకి కావాల్సినటువంటి కనీస వేతనాన్ని కూడా మాకు లేక మేము వసతులు పడుతున్నాము సో దీన్ని మీరు అర్థం చేసుకొని మా ఆడబిడ్డల యొక్క మా ఎస్ఎస్సీ వాళ్ళ యొక్క బాధల్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని భావిస్తున్నాము థ్యాంక్ యూ సో మచ్